అరే తమ్ముడు ఆకలేస్తుందిరా, పోయి కొంచెం కూరగాయలు తీసుకురా రాదు, వంట చేసుకుని తిందాం.
ఊరుకోండి అన్న, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నాను, తర్వాత వెళ్తాం.
అరే నీరసం వస్తుంది, కొంచెం కొబ్బరి బొండాలన్నా తీసుకురారా, పోయి ఒక రెండు తాగేద్దాం.
ఆగన్నా, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నాను చెప్పా కదా, తర్వాత వెళ్తాను.
ఏం పని చేస్తాడు వీడు? వీనికి ఎట్లా చేయాలి? ఆ, ఒక పని చేద్దాం. అరే వంశీ, సరే నువ్వు ఉండు, నీకు పని ఉన్నది అంటున్నావు కదా, నేను పోయి అట్లా పోయి ఒక రెండు బీర్లు తాగొస్తారా.
ఊరుకో అన్నా, తమ్ముడు ఉండగా నువ్వు పోతే ఎట్లన్నా, ఇటు నేను వెళ్తా.
వదిలేరా, నీ పని ఉందన్నావు కదా, ఇంపార్టెంట్ పని చేసుకో.
నీకంటే పని ఎక్కువ అన్న, తీసుకొస్తుంది.
అది లెక్క.
వచ్చేసా, ఇక మొదలెడదామా?
ఏంద్రా మొదలెట్టేది? ఇంట్లో మామయ్య వచ్చాడు, రాత్రి దున్నపోతుల పడుకుంటే ఎలా తెలిసిద్దిరా మామయ్యకి బీర్లు, నీకు నాకు కాదు. చేద్దావా?
మావయ్య కోసమా?